Amaravati పునః పునః ప్రారంభోత్సవంలో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర modi కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, తెలుగుదేశం కీలక నేత మంత్రి లోకేష్ కానీ చేసినటువంటి ప్రసంగాలన్నీ కనుక గమనిస్తే amaravati గొప్పతనం మీద ప్రశంసలు, modi మీద ప్రశంసలు, పరస్పర ప్రశంసలు తప్పితే amaravatiకి నిర్దిష్టంగా ఈ నిధులు తీసుకొచ్చాము, నిధులు కేటాయిస్తాము, ఇలా జరుగుతుంది అని స్పష్టత ఏమీ లేదు. పథకాలను కొన్ని ప్రారంభించారు, కొన్ని శంకుస్థాపన, ఎక్కడెక్కడివో కూడా ఇక్కడ కలిపేశారు. ఇదంతా కూడా జరిగింది. దాదాపు అరవై వేల కోట్ల పనులు ప్రారంభించడం, పునః ప్రారంభించడం వగైరా. కానీ వాస్తవంగా ఏం జరిగింది? ఈరోజు చర్చలు చేసిన వాళ్ళు ఉదాహరణకు రెండు వేల పదిహేనులో అప్పుడు జరిగినప్పుడు నేను ఆ రోజు స్టూడియోలోనే ఉన్నాను. నేను, వెంకటకృష్ణ, చనిపోయిన మిత్రుడు నరసింహరావు మేము చర్చించాం. ఆ రోజు నీళ్లు, మట్టి తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు కూడా రాష్ట్రం అంతటి నుంచి మట్టి తెప్పించారు, అన్ని అన్ని గ్రామాల నుంచి. ఇప్పుడు అది కూడా లేదు. ఇప్పుడు ప్రపంచ బ్యాంకు ఇవ్ ఇవ్వాల్సిన అప్పు వాళ్ళు ఎప్పుడు ఇస్తారు, వాళ్ళ షరతులు ఏంటి, దశల వారీగా ఎలా విడుదల చేస్తారు తెలియదు. అది జరుగుతుంది, ఎంతో కొంత హడ్కో కూడా ఇస్తుంది. ఆ అప్పులు మినహాయిస్తే ఇక్కడ ఇంత గొప్పగా వచ్చినందుకు తెచ్చినందుకు ఏం చెప్పారు, ఏమిచ్చారు? కనీసం నేను రెండు మూడు రోజుల్లో మీతో చాలాసార్లు మాట్లాడాను. కేంద్రానికి సంబంధించి ఓ ముప్పై ఐదు నలభై సంస్థలు ఉన్నాయి, వాటికి భూములు ఉన్నాయి, వాళ్ళు నిర్మాణం చేస్తుండొచ్చు. జగన్ రాజధానిని ఆపినా వాళ్ళు చేస్తుండొచ్చు, చేయలేదు. ఇప్పుడు చేస్తామని కూడా ప్రధానమంత్రి చెప్పలేదే. అడిగితే మేము నిధులు బాగా ఇస్తాము, అన్నిటికీ సహకరిస్తామని చెప్పలేదే. కల నిజమవుతుంది అని. కల ఎందుకు ఆగిపోయింది? ఎవరు ఆపారు? జగన్ ఆపాడు, ఓకే. అంతకుముందు ఆలస్యం, తర్వాత ఇప్పుడు అప్పులు తప్ప నిధులు ఇవ్వని పరిస్థితి. కాబట్టి amaravatiకి amaravati దేవతల రాజధాని చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు పాపం. ఇప్పుడు మళ్ళీ modi వచ్చి అవే మాటలు మనకు చెప్తారు. ఏం దానివల్ల మెరమెచ్చుల మాటలు అంటారు ఇవి. నిర్దిష్టత లేనటువంటి, స్పష్టత లేనటువంటి, నిధులు ఇవ్వనటువంటి, నిర్మాణాత్మకమైనది లేనటువంటిది. ఇంకొక మాట, కనీసం modi మాటల్లో ఎందుకు ఆగిపోయింది కళ?
ఈ ఐదేళ్ళు జగన్ కట్టలేదు కదా ప్రభుత్వం అని కనీసం రాజకీయంగానన్నా tdp వాళ్ళు వాళ్ళు విమర్శిస్తున్నారు. అది కూడా చెప్పట్లేదే modi. ఎలా చెప్తారు? ఎందుకంటే ఐదేళ్ళు ఆయన ఏమన్నారు? ఆయన ఏ రోజైనా amaravati పూర్తి చేయమని చెప్పారా? కాబట్టి కొట్ట వచ్చినట్టు కనిపిస్తుంది ఇక్కడ ప్రధానమంత్రి modi తర్వాత బీజేపీ కేంద్ర ప్రభుత్వం యొక్క అవకాశవాదం, బాధ్యతారాహిత్యం. అప్పుడు ఇప్పుడు కూడా అందరినీ తమ చుట్టూ తిప్పుకోవడం, తమ ప్రయోజనాలు నెరవేర్చుకోవడం తప్ప రాష్ట్ర రాజధానికి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఏమీ కట్టుబడకపోవటం. రైల్వే లైన్లు, హైవేలు వీటిని రాష్ట్రంలో చూపించడమే ఎక్కువగా జరుగుతుంది తప్ప ఏ విషయంలో హామీ ఇచ్చారు చెప్పండి? నిజంగా విత్ డ్యూ రెస్పెక్ట్, నాకు ఈరోజు ఒక్కటి కూడా నెగిటివ్గా మాట్లాడాలని లేదు. అందుకే నేను కనీసం ఈ మూడు అప్పు ఇప్పించండి, అప్పులు కాకుండా నిధులు ఇప్పించండి, మీ కేంద్ర ప్రభుత్వ సంస్థలు పూర్తి చేయండి, మూడవది మళ్ళీ ఇంకెవరు వచ్చి ఇలాంటి దుస్సాహసాలు చేసి రాజధానికి ఎసరు పెట్టకుండా చట్టం చేయండి. ఈ మూడు చేయలేదు, చెయ్యరు కూడా. ఎందుకంటే అది రాష్ట్ర శాసనసభకు సంబంధించిన విషయం అని చాలా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం హైకోర్టులో చెప్పేసింది. ఆ వైఖరి నుంచి వాళ్ళు వెనక్కి పోరు. modi గారి ప్రభుత్వం చెప్పింది. ఒక అంశం గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్ర విభజన జరిగి amaravati రాజధాని అయినప్పటికీ ఇదే కాంబినేషన్ ఉంది కేంద్రంలో కానీ రాష్ట్రంలో. ఇదే ఎన్డీఏ నా పేరు లేదు కానీ తెలుగుదేశం, బీజేపీ, జనసేన. జనసేన అప్పుడు అధికారంలో లేదు, పాలు పంచుకోలేదు, పవన్ ఉప ముఖ్యమంత్రి కాదు, అదొక్కటి మినహాయిస్తే అంతా సేమ్ టు సేమ్. ఎందుకు జరగలేదు ఐదేళ్ల పాటు? దానికి ఏమీ జవాబుదారీతనం లేదు. చంద్రబాబు ఒకరే పూర్తి చేయగలరంటే మొదటి ఐదేళ్లలో ఎందుకు కొంత కూడా కదలలేదు? తర్వాత ఐదేళ్ల పాటు జగన్ దాన్ని ఆపేస్తుంటే modi modi చెప్పిన మాట విననంత శక్తి, వినకుండా ఉండేనంత శక్తి జగన్కు లేదని అందరికీ తెలుసు. ఎందుకు చేయించలేదు? అప్పుడు ఇప్పుడు ఈ పది ఆ పదేళ్లలో కానీ ఇప్పుడు కానీ నిధులు ఎందుకు ఇవ్వడం లేదు? వీటికి ఏం జవాబులు లేవు. కాబట్టి ఈరోజు జరిగిన ఉత్సవము మళ్ళీ పునఃప్రారంభం, దీన్ని మనం ఉత్సాహంగా సంతోషంగా స్వాగతించినప్పటికీ ఖచ్చితంగా అక్కడ ఒరిగింది కానీ, నిర్మాణాత్మకంగా నిఖరంగా అందింది కానీ, కేంద్రం ఇచ్చింది కానీ ఏమీ లేదు. ఆఖరుకు తమ కార్యాలయాలకు సంబంధించి కూడా వట్టి మాటలు గొప్పది, ఇది అవుతుంది ఇది అవుతుంది. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు ప్రపంచ మహానగరం అవుతుంది, ప్రపంచ స్థాయి వస్తుంది, జాతీయ స్థాయి వస్తుందంటే modi ఏమన్నారు? ఇది ఒక కీలకమైన అర్బన్ సెంటర్గా, ఓ పట్టణ ప్రాంతంగా అభివృద్ధి చెందుతుంది అని ఆయన అన్నారు. ఉద్యోగాల కోసం బెంగళూరుకు పోనక్కర్లేదు, హైదరాబాద్కు పోనక్కర్లేదు, చెన్నైకి పోనక్కర్లేదు అన్నారు. ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి? ఇక్కడ ఎంత సమయం పడుతుంది? ఎలా వస్తాయి? మిగిలిన దేశంలో నిరుద్యోగం లేదా? ఇవన్నీ ప్రశ్నలు.
ఇక రెండవది, modi లాంటి నాయకుడు కెప్టెన్ ఉన్నందుకే దేశం అభివృద్ధి చెందిందని చంద్రబాబు చెప్తే, చంద్రబాబు మాత్రమే దీన్ని పూర్తి చేయగలరని modi గారు పొగుడుతారు. ఎందుకు ఆపారు, ఎందుకు ఆగింది, అదే అది మటుకు మాట్లాడరు. ఎందుకు ఆలస్యమైంది, ఈ వీటికి ఏం జవాబు లేదు. భూములకు సంబంధించి కానీ ఇప్పుడు మళ్ళీ భూములు తీసుకుంటున్నప్పుడు ఆ పరిహారాలు అనండి, ఇంకోటేనండి, రెండో దశ అనండి, విస్తరణ అనండి, వీటి మీద అంటే నిర్దిష్టమైన ఏ అంశం మీద స్పష్టత, సరే బహిరంగ సభల్లో ఇస్తారా అనేది ఉన్నా కనీసం రేఖామాత్రంగా ఒక నిర్దేశం అయితే చేస్తారు కదా. చాలామంది మిత్రులు రాజకీయంగా తెలుగుదేశానికి, ఎన్డీఏ కూటమికి, ఇది తెలుగుదేశానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు ఇది పెద్ద ఘన విజయం, గర్వకారణం, అలాగే ప్రజలకు కూడా సంతోషదాయకం, ప్రతిష్టంభన మంచిది కాదు కాబట్టి అందులో సందేహం లేదు. కానీ తదుపరి ఏంటి, నేను రాసిన పుస్తకానికి అప్పట్లోనే amaravati అడుగులెటు అని పేరు పెట్టాను. రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రారంభించి, అప్పటికి జగనే మళ్ళీ గెలుస్తాడని, జగన్ గెలుస్తాడని మనకేం తెలియదు కదా, చంద్రబాబు నాయుడు మళ్ళీ గెలవడని అయితే ఏం అనుకోలేదే, ఇక ఎవరు గెలుస్తారో తెలియదు. ఆ దశలో రాశాను నేను. అప్పుడు వేసిన ప్రశ్నలన్నీ ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఈరోజైనా కానీ modi ఏమన్నా తన ప్రసంగంలో చెప్తారేమో అని చూస్తే అదేమీ లేదు. ఇంకా మూడోది నమో నమో నమో, మొదట లోకేష్, తర్వాత పవన్ కళ్యాణ్, ఇంకా చంద్రబాబు. సరే సరే, అసలు చంద్రబాబు పట్ల కూడా కేంద్రం ఎలా వ్యవహరించింది మనకందరికీ తెలీదా? ఎందుకో అంతగా వాళ్ళతో అతి మంచిగా అతిగా వాళ్ళకు లోబడి ఎందుకుంటున్నారు? ఉన్నంత మాత్రాన బీజేపీ ఏదో మారిపోయి అంతా చేస్తుందా? అలా చేసేదైతే రెండు వేల పద్నాలుగులో కూడా కలిసే ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు? ఇంకో అంశం అండి, గతసారి రాజధాని కట్టినప్పుడే ప్రత్యేక హోదా ఎందుకు అడగలేదు అనే విమర్శ చంద్రబాబు మీద ఉండేది. ఈరోజు కూడా అడగలేదు, హోదా అడగలేదు, నిధులు అడగలేదు, ప్రత్యేకంగా పలానా చేయమని అడగలేదు. మామూలు భాషలో మాట్లాడటం, దానికోసం ఒక ప్రత్యేకమైన అంత ఖర్చు పెట్టి అంతమందిని రప్పించి చేయటం సంతోషం కలిగిస్తుందా? విమర్శ కష్టంగా ఉండొచ్చు, నా మీద దాడి కూడా చేస్తారు. నాకేమి, నేను ఏ రోజు amaravati నిర్మాణం జరగాలనే నేను కోరుకుంటూ వచ్చాను. నేను ఎప్పుడో ఏదో అన్నాను, దాన్నే చెప్తుంటారు, దాన్ని అందుకే నేను మళ్ళీ అనడం లేదు కూడా. కాలం నిర్ణయిస్తుంది. కానీ జగన్ కూడా ఒకటి నుంచి మూడు భ్రమలు కలిగిస్తున్నాడని కూడా నేను చెప్పే, నిర్మాణం జరగలేదు జగన్ హయాంలో కూడా. ఇప్పుడు ycp వాళ్ళు ఇప్పుడు విమర్శించవచ్చు, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కనీసంగా ఎందుకు చేయలేదు? అసలు రాష్ట్రానికి కావాల్సింది ఒక రాజధాని, ఏదో ఒక మహా విశ్వనగరమా?
ఒక విడిపోయిన చిన్న కొంచెం చిన్నదైన andhrapradesh కు విశ్వనగరం ఇప్పుడు కట్టి ఉపాధి కల్పించాల్సిన vijayawada, గుంటూరు వాటిని అభివృద్ధి చేయని అవసరం లేదా? నేను amaravati కడతారా, ఎంత కడతారు, ఎలా ఉంటుంది మనం చూడాల్సిందే. అది చంద్రబాబుకు తెలియాలి. మళ్ళీ సింగపూరు, మళ్ళీ ఇంకెవరో కంపెనీలు ఇవన్నీ చెప్తున్నారు. కాబట్టి గతంలో అనుభవం చూస్తే మటుకు ఇదేం వేగంగా నడవలేదు. ఇప్పుడైతే ఆ ఆ పేర్లు కూడా వినిపించలేదు వేదిక మీద. ఇంకా modiని అంతగా ప్రత్యేకంగా పొగడడానికి andhrapradesh కి ఏం ఒరగబెట్టారు? విశాఖ ఉక్కుకు పదకొండు వేల కోట్లు ఎంతో అప్పిచ్చారు. అది కూడా వాళ్ళు ముడి సరుకు వాడికి వాడుతున్నారు, కార్మికులకు ఏం లేదు. ఎందుకు దానికోసం అంతగా పొగిడి పొగిడి తరించాలి? చాలా సహాయం చేశారు, చాలా సహాయం చేశారు. రాజకీయంగా మీకు సహాయం చేసి ఉండొచ్చు, రాష్ట్రానికి చేసిన సహాయం అయితే ఏం కనిపించడం లేదు, చాలా స్పష్టంగా తెలుస్తుంది అది. అటువంటప్పుడు amaravati పలానా విధంగా అభివృద్ధికి మేము నిధులు ఇస్తామని కేంద్రం చెప్పే వరకు, రాజధానికి భ భవిష్యత్తుకు ఢోకా లేదు అని హామీ ఇచ్చే వరకు, మూడవది కేంద్ర ప్రభుత్వ సంస్థలు కట్టే వరకు, ఈ మూడు నాలుగు చర్యలు తీసుకునే వరకు modi ఎంత గొప్పలు చెప్పినా ఉపయోగం లేదు. ఇంకా పవన్ కళ్యాణ్ ఆయన కొంచెం రైతులు వాళ్ళ ఉద్యమం దాని మీద నిర్బంధం ఇలాంటివన్నీ కూడా మాట్లాడారు, నిజమే, వాటిని అందరూ బలపరిచారు. కానీ వీళ్ళు చేసింది ఏంటి, ఇప్పుడు చేస్తున్నది ఏంటి? పవన్ కళ్యాణ్ చాలా శక్తివంతుడు, నా తమ్ముడు ఏదో చాక్లెట్ ఇచ్చాడు అది ఇది అంటున్నారు. చాక్లెట్లు బిస్కెట్లతో andhrapradesh పరిస్థితి మెరుగుపడదు కదా. amaravati చాక్లెట్లాగా మిగిలిపోకూడదు. అది నిజంగా రైతులకు ఉపయోగకరంగా, ఉద్యోగులకు, వ్యవసాయ కార్మికులకు అక్కడ ఉపాధి జరగాలి, చిన్న చిన్న వ్యాపారాలు జరగాలి, భూములు క్రయ విక్రయాలు పెరగాలి. ఇవన్నీ జరగకుండా ఇప్పుడు మళ్ళీ ఒక ఏడాది అయిపోయింది, ఇంకా రెండేళ్లలో మళ్ళీ ఎన్నికల సంవత్సరం వస్తుంది. మళ్ళీ పరిస్థితి ఎలా ఉంటుంది ఊహించండి. జాతీయ స్థాయిలో జమిలీ ఎన్నికలు, ముందస్తు ఎన్నికలు రకరకాలుగా చెప్తున్నారు. ఇండో పాక్ ఉద్రిక్తతల గురించి చెప్తున్నారు. మళ్ళీ నిజంగా అటువంటిది ఏదైనా జరిగితే ఈ నిర్మాణ ప్రక్రియ ఏమవుతుంది? కాబట్టి ఈరోజు సభ జరిగినందుకు సంతోషం, వచ్చినందుకు సంతోషం తప్ప చాలా ప్రశ్నలు సందేహాలు మిగిల్చింది. జరగాల్సినవి రావాల్సినవి అన్నీ అలాగే ఉన్నాయి. కాబట్టి సశేషం ఈ కథ ఇంకా సశేషం. దీనికోసం జగన్ వచ్చాడా లేదా, ఇంకొకరు వచ్చారా లేదా, అది అది పెద్ద ఇంపార్టెంట్ కాదు. వ్యక్తులను బట్టి ఏం నడవదు. ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు వాళ్ళ పాత్ర ఎక్కువే, కానీ ఒక క్రమంలో ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఇప్పటి వరకు ఇంత ఆలస్యమైన, ఇన్ని విఘ్నాలకు గురైన ఇన్ని ప్రతిష్టంభనలకు గురైన ఈ రాజధానిని వేగంగా దశల వారీగా వాస్తవికంగా కడితే ప్రజలు సంతోషిస్తారు, భూములు ఇచ్చిన రైతులు సంతోషిస్తారు. చాలామంది రైతులు మీడియాకి చెప్పారు, లక్ష కోట్లు ఇవ్వండి, మీరు బాధ్యత తీసుకోండి, ఇట్లాంటివి అడగలేదే వేదిక మీద ఏ నాయకులు కూడా. కాబట్టి వీళ్ళు అడగలేదు, ఆయన ఇవ్వలేదు. మాటలు కడుపు నిండా మాటలు మటుకు మనకు అక్కడ దొరికాయి. రేపు చూద్దాం ఇంకా ఏమేమి చెప్తారు. అలాగే ఇలా మాట్లాడినందుకు ఏ విధంగా దాడి చేస్తారు, అన్నిటికీ సిద్ధమే. amaravati వేగంగా సమగ్రంగా అభివృద్ధి చెంది ప్రజలకు ఉపాధి, రాష్ట్రానికి ఒక పాలనా కేంద్రం, రైతాంగానికి భూములు ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ తగిన న్యాయం జరగాలి. కేంద్రం విభజన చట్టం ప్రకారం రాష్ట్ర రాజధాని నిర్మాణానికి తన వంతు దోహదం, తన వంతు సహాయం చెయ్యాలి. ఇంకా మిగిలిన మాటలన్నీ ఒకరినొకరు మెచ్చుకోవచ్చు, పొగుడుకోవచ్చు, మీ వల్లే అంటే మీ వల్లే అనుకోవచ్చు, ఏం అభ్యంతరం లేదు. ఒకరినొకరు ప్రశంసించుకుంటే అభినందించుకుంటే తప్పేముంది. కానీ అన్ని అభినందనలు ఆచరణలో ఏమవుతాయి అన్నదే ప్రశ్న. రెండుసార్లు దెబ్బతిన్నటువంటి ఈ రాష్ట్రానికి ఇప్పుడైనా నిజంగా మేలు జరుగుతుందా? ఎంత వేగంగా, ఎంత నిజంగా, సమగ్రంగా జరుగుతుంది, అదే ప్రశ్న.